2024 ఎన్నికల్లో ఇక్కడ ycp జెండా ఎగరబోతుందంటారా?
కన్ఫామ్గా ఎగిరిద్ది.
కన్ఫామ్గా
జగన్మోహన్ రెడ్డి ఏపీకి ఎందుకు కావాలని అంటే మీరేం చెప్తారు?
పరిపాలన బాగుంది కాబట్టి.
అసలు ఏం చేశాడు ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత?
ఏం చేసా చాలా ఉన్నాయి, అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన చాలా ఉన్నాయి. ఇక ఆరోగ్యశ్రీ,
స్టూడెంట్స్ లైఫ్ స్పాయిల్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అని పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు కదా.
అవన్నీ అవుతుంది ఫేక్.
వాడొక బొక్కడాగాడు పోయి సినిమాలు తీసుకోకుండా ఈడేం పని వాడికి రాజకీయం చెప్పు. వాళ్ళు కాదు, అందరు కలిసి వచ్చిన ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా జగన్మోహన్ రెడ్డి ఇంటికి కూడా బీకలేరు. జనసేన ఫ్యాన్స్ కోసం ఉంటారు అంటే రాజకీయం పరంగా అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
లేదు, జగన్ పని అయిపోయింది, 2024లో అధికారం స్థాపించేది మేమే అని నారా లోకేష్ చెప్తున్నాడు కదా.
అంత సీన్ లేదు వాళ్ళకి, అంత సీన్ లేదు. ఈడ వచ్చే జగన్మోహన్ రెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఐదోసారి ఎగరేస్తారు జెండా ఇక్కడ.
మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలుస్తారంటారా?
గెలుస్తారు ఖచ్చితంగా, పక్కా గెలిచేది అదే.
ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత డెవలప్మెంట్ జరిగిందా అసలు మాచర్లకి?
డెవలప్మెంట్ జరిగింది, రోడ్లు వేసారు, అందరికి మంచిగా జరిగినాయి అన్ని.
Please subscribe Dot News.